One seventy five అనేటువంటిది మీ వాళ్ళకి కాన్ఫిడెన్స్ తెప్పించడానికా, లేకపోతే ఎలాగూ సాధ్యం కాదు కాబట్టి అవతల వాళ్ళని భయపెట్టడం కోసం మాట్లాడే పదమా?
మీరు అనేది వాళ్ళు చేస్తున్నారు, ఏది భయపెట్టే ప్రయత్నం, బోకరింపు ప్రయత్నాలు. మీరు పెట్టిన పేరు కూడా వాళ్ళకి అప్లై అవుతుంది. ఓ పొలిటికల్ స్టామ్ క్రియేట్ చేసిన ఏదో, నిజానికి అలాంటిది ఏమీ లేదు. వాళ్ళు చేస్తున్నవన్నీ టీకప్పులో తుఫాన్ లాగా ఒకటి క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
సార్ వాళ్ళు ఎక్కడో one why not one seventy five అనట్లేదు సార్, వాళ్ళు అంటోంది మీరు ఒక్కటే అనమాట. Why not one seventy five అంటోంది మీరే అనమాట.
అవును, ఎందుకంటే నేను చెప్పింది ఇంత ప్రొలాంగ్డ్, నేను ముందు ఇంట్రడక్షన్లో చెప్పిన ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో మేము చేసింది ఏదైతే ఉందో, ఏదైతే eighty seven percent of the population of A P పాజిటివ్గా అఫెక్ట్ అయ్యారో, ఆ బెనిఫిట్స్ అన్నిటిని చూస్తూ వచ్చారు, దాని ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తూ వచ్చారు. దానికి తగినట్టుగా ఫర్దర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి ఏమేమి జరగబోతోంది కూడా కళ్ళ ముందు ఒక vision. Next five years I'm not seeing two thousand fifty Chandrababu లాగా అన్నట్ల, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం జరగబోతుందో కూడా కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు
But sir, why not one seventy five అన్నది it looks very over ambitious, over confidence అట్లా కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. వాళ్ళు ఎవరు గెలవరా సార్? ఎవరు?
ఆ పేరు వల్ల ఏమవుతుందో, లోకేష్ లాస్ట్ టైం పోలా, ఓకే, chandrababu నాయుడు మెజారిటీ ఎంత తగ్గిపోయింది అయింది, chandrababu నాయుడు గారి మెజారిటీ ఎంత తగ్గింది ఈరోజు సార్
సార్ మెజార్టీ తగ్గించవచ్చును, కానీ chandrababu కుప్పంలో chandrababu ను గెలవడం ఎంత కష్టమో పులివెందుల్లో జగన్ గారిని గెలవడం కూడా అంతే కష్టం సార్.
టూ మంత్స్లో రిజల్ట్ కూడా వచ్చేస్తాయి, ఎలక్షన్స్ అయిపోతాయి, టూ మంత్స్ కాబట్టి two and half months results కూడా వస్తాయి, తెలుస్తుంది. ఎందుకే నేను ఎప్పుడూ ఒకటి రైడర్ పెడుతుంటా, మాది confidence, it is not arrogance, neither it is over confidence. ఆరోగెన్స్గా ఆరోగెంట్గా అనడం వాళ్ళు అంటున్నారు, లేదా నేను ఇంతకుముందు అన్నట్టు బోకరింపులు ప్రిటెన్షియస్ దీంతో వాళ్ళు అంటున్నారు, మేమనట్లా. మా దానికి సాలిడ్ ఎగ్జాంపుల్ మీరు అంటున్నారు కుప్పం పులివెందుల తేడా అంటున్నారు, దాన్ని నేను పోలుస్తా. పులివెందుల అనేది అది long standing, it has been continuously nurtured. Not only ఏదో రిసోర్సెస్ సీఎంగా ఉన్నప్పుడే కాదు, లేక ముందు కూడా రాజశేఖర రెడ్డి గారు తన అపోజిషన్లో ఉన్నప్పుడే తన సిక్స్టీ ఏకర్స్ వాల్యుబుల్ ల్యాండ్ ఆ రోజే కాలేజీతో సహా లయోలాకి ఇచ్చేశారు. ఎడ్యుకేషన్ అనేది బాగా రావాలి నా కాన్స్టిట్యున్సీ ప్రజలకని అప్పట్లోనే ప్రాజెక్టుల కోసం చేసి తీసుకొచ్చేసి చేశారు అపోజిషన్లో ఉన్నప్పుడే. ఆయన ఉన్నది ఫైవ్ ఇయర్సే, ఈయన ఉన్నది ఫైవ్ ఇయర్సే. రిమైనింగ్ టైం అంతా పులివెందుల డెవలప్ కాకుండా పోలే. తనకున్న రిసోర్సెస్ అన్నీ పొలిటికల్గా కానీ ఇంకోరు ఉన్న ఎక్కడ ఉన్నా టీడీపీ ఉన్న పర్సనల్ పొలిటికల్ సెంటర్లో ఉన్న పలుకుబడిని యూజ్ చేసైనా సరే కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుంటూ నర్చర్ చేసుకుంటూ వచ్చారు. అది కంటిన్యూ అవుతుంది ఈరోజు కూడా. కుప్పం మేము వచ్చి చేస్తున్నాము,
మీరు పోస్తున్నారు.
పులివెందులకు నీళ్ళు ఇచ్చింది నేనే అనేది chandrababu నాయుడు గారు చెప్తున్నారు సార్. ఇప్పుడు మీరు మేము నీళ్ళు ఇస్తున్నాం మీరు చెప్తున్నారు అభివృద్ధి అనేది.
అది అది అందరికీ తెలుసు. ఆఖరికి గండికోట నింపింది ఎవరు, are and are package పూర్తి వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు ఎవరు పే చేశారు, పే చేసి పదిహేడు టీఎంసీలు ఫస్ట్ టైం నిండి నింపింది ఎవరు, ఆఖరికి ఎంత పెడుతున్నాము, రిజల్ట్ ఎవరు ఇచ్చామనేది అవన్నీ గ్రౌండ్ వర్క్ అంతా రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఈయన చిన్న చిన్నవి పై పై మెరుగులు దిద్ది కొన్ని స్టార్ట్ చేసిండొచ్చు. అక్కడ ఆఖరికి వచ్చేసరికి మొన్న ఫైనల్గా ఎక్కువ పెట్టాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఈరోజు రిజర్వాయర్లు ఫుల్ నిండినాయంటే అటువైపు రాయలసీమలో ఎక్కడైనా సరే ఆ రోజు ఇప్పుడు ఎగతాళిగా మాట్లాడే మొన్న రేవంత్ రెడ్డి కూడా మాట్లాడింది, అక్కడ సీఎం మాట్లాడిన దాంట్లో అక్కడ అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డి దోచుకుపోతున్నాడు అనే దాంట్లో రాయలసీమ వైపు నుంచి పాజిటివ్గా ఉంది. మీరు గమనిస్తే ఎవరు చేశారు ఆ రోజు నలభై నాలుగు వేల క్యూసెక్కులకు ఆయన చేస్తే పదకొండు వేల క్యూసెక్కులు పోతిరెడ్డిపాడు, ఈయన దాన్ని రెండింతలు పైగా పెంచి కాలువలు వెడల్పు చేసి, ఎందుకంటే వరద టైంలో మాత్రమే మనం పట్టుకోగలం నీళ్లు కాబట్టి వరద టైంలో వీలైనన్ని వాటర్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు.
మీరు సాధించాము అనే అంటే సాధిద్దాము అనుకోవడము లేదా కాన్ఫిడెన్స్ ఒక ఎత్తు.
చెప్పండి.
ఇప్పుడు ఉన్నటువంటి అనుమానం ఏంటంటే నూట డెబ్బై ఐదు గెలవాలి అంటే ఎదుటి వాళ్ళకంటే నేను ఈవీఎం మేనేజ్మెంట్ అని చెప్పను కానీ లేదంటే బెదిరింపులో వాళ్ళని చేయనివ్వనటువంటి తరహా వ్యవహారాలు ఏమైనా జరగబోతున్నాయి ఆంధ్ర?
ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ నేను డినై చేస్తున్నాను ఏది మీరైతే అన్న దాంట్లో, కానీ ఏ కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చి వస్తుంది అంటే నేను ఇంతకుముందు అన్నదే, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరిలో నేను ఇంతకుముందు అన్నట్టు eighty seven percent of population directly they are enjoying, అన్ని రకాల ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ బతుకులు మారిపోయినాయి, పాజిటివ్గా టర్న్ అయినాయి, వాళ్ళ పర్చేజింగ్ కెపాసిటీ పెరిగింది. వీటన్నిటి వల్ల వచ్చిన కాన్ఫిడెన్స్. అలాగే లోకల్ బాడీస్లో మా పార్టీ పుట్టి పుట్టక ముందే రెండు వేల పద్నాలుగు ముందు అన్నింటిలో మేము ఫైట్ చేసాం. ఎవరు ఫైట్ చేయొద్దన్నారు chandrababu నాయుడు గారిని? ఫైట్ చేసి ఎందుకు నిలబడలేకపోయారు?
Please subscribe dot news.